అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు ఏలూరు జిల్లా కైకలూరులో రోడ్లన్నీ జలమయంగా మారిపోయాయి. వెలమపేట ఎంపీపీ స్కూల్ నీట మునిగింది. మోకాల్లోతు నీళ్లొచ్చేయడంతో స్కూల్కు సెలవిచ్చారు. వెలమపేట కాలనీలో రోడ్లపై వరద నీరు చేరడంతో ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో వాగులు గడ్డలకు వరద ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి అక్కడ వాగులు. గిరిజనులు ఆ వాగుల నుంచే ప్రయాణాలు సాగిస్తున్నారు. కొయ్యూరు మండలం పెదలంక కొత్తూరులో గిరిజనుడిని పాము కాటేసింది. వాగు పొంగి పొర్లడంతో భుజాలపై మోసుకుంటూ ఆ వాగును దాటిస్తూ ఆసుపత్రికి తరలించాల్సిన పరిస్థితి. అనంతగిరి మండలం వనుకొండలో కూడా వాగు ఉధృతితో నిత్యావసర సరుకుల కోసం పీకల్లోతు నీటిలో ప్రమాదకరంగా వాగు దాటుతున్నారు గిరిజనులు. రెండు రోజులుగా అక్కడ వర్షం కురుస్తూనే ఉంది. బద్వేల్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో పలు చోట్ల వరి పంట నేల కొరిగింది. గోపవరం మండలం ఉప్పరపల్లి దగ్గర వర్షానికి పంట దెబ్బతినడంతో చేతికందే సమయంలో నష్టపోయామే అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. నేల కొరిగిన వరి పంటను గోపవరం తహసీల్దార్ పరిశీలించారు.
పది ఎకరాల వరకు నష్టం
పంట నష్టంపై ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని చెప్పారు.
మాట్లాడతాను. మీరు ఒకసారి గట్టిగా అగ్రికల్చర్ వాళ్ళకి చెప్పండి సార్ అని నేను చెప్తాను. ఇప్పుడే ఆర్డీఓ సార్తో మాట్లాడుతాను. ఒక అర్జీ రూపంలో ఆర్డీఓ గారికి కూడా ఒకటి ఇవ్వండి, మాకు ఇంత నష్టం.
రాసిస్తాంలే సార్, రాసిస్తాం.